Hi viewers, welcome to Vaktha Creations. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు మనం హాలోవీన్ గురించి తెలుసుకుందాం. ఈ పండుగ పుట్టింది ఐర్లాండ్లో. 1846లో ఏర్పడిన తీవ్రమైన కరువు కారణంగా ఉత్తర అమెరికాకు వలస వెళ్లిన ఐర్లాండ్ ప్రజలు ఈ సాంప్రదాయాన్ని పరిచయం చేశారు. దీన్ని సామ్హైన్ పండుగ అని కూడా అంటారు. పంట కోతల కాలంలో ముగింపు సందర్భంగా నిర్వహించే వేడుక క్రమేణా ప్రపంచమంతా పాకింది. రోమన్ పాలనకు ముందు బ్రిటన్, స్పెయిన్, గాల్ ప్రాంతాలను ఆక్రమించిన యూరోపియన్లు హాలోవీన్ను కొత్త సంవత్సరంగా ఈ తరహా వేడుక జరుపుకునేవారని చరిత్ర చెబుతోంది. ఏటా అక్టోబర్ 31న ప్రాణం ఉన్నవారికి మరణించిన వారికి మధ్య సరిహద్దులు తొలగిపోతాయని వీరి నమ్మకం. పూర్వం హాలోవీన్ రోజున పశువులను బలి ఇచ్చి వాటి ఎముకలను కాల్చేవారు. చెడు ఆత్మను అనుకరిస్తూ దెయ్యాలు మంత్రగత్తుల్లా వస్త్రాలు ధరించడం సాంప్రదాయంగా వస్తోంది. ఆల్ హాల్ ఈవినింగ్ నుంచి ఈ హాలోవీన్ పుట్టింది. దీన్ని ఆల్ సెయింట్స్ డే అని కూడా పిలుస్తారు. ఒకప్పుడు అమెరికా సంయుక్త రాష్ట్రంలో మాత్రమే జరిగిన ఈ వేడుక ఇప్పుడు ప్రపంచమంతా పాకింది. ఈ రోజున పలు హర్రర్ సినిమాల్లోని భయానక పాత్రలను అనుసరిస్తూ వికృత వేషాల్లో కనిపిస్తారు. ఈ రోజున పిల్లలతో నిర్వహించే ఆకతాయి ఆట ట్రిక్ ఆర్ ట్రీట్ భలే ఫేమస్. హాలోవీన్లో అత్యంత ముఖ్యమైనది జాక్ ఓ లాంతర్. గుమ్మడికాయలో లాంతర్లను ఏర్పాటు చేసి అలంకరించడం. వ్యవసాయపరుడైన జాక్ అనే ముసలి రైతు తనని బాగా విసిగిస్తున్న దయ్యాన్ని చెట్టెక్కించి సిలువుగా మార్చేస్తాడు. దీంతో ఆ దెయ్యం జాక్ వద్ద ఉన్న లాంతర్ దీపంతోనే భూమిపై తిరుగుతావని శపిస్తుంది. ఆ సమయంలో జాక్ చేతిలో ముల్లంగితో తయారు చేసిన లాంతర్ ఉంటుంది. ప్రస్తుతం హాలోవీన్లో గుమ్మడికాయ లాంతర్లనే వాడుతున్నారు. చీకటి పడగానే వాటిని గుమ్మం ముందు ఉంచుతారు. హాలోవీన్ రోజున నలుపు, నారింజ రంగు వస్త్రాలను ఎక్కువగా ధరిస్తారు. ఈ వినూత్నమైన పండుగ మీరు కూడా జరుపుకోవాలనుకుంటున్నారా? మరి ఇంకెందుకు ఆలస్యం? ఈ అక్టోబర్ 31న మీరు కూడా భయానక వేషాలతో హాలోవీన్ను సెలబ్రేట్ చేసుకోండి.